నటి అభినయ తన తండ్రి నటుడు కావడంతో తను కూడా ఆ నట వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. తను డెఫ్ అండ్ డమ్ అయినప్పటికీ ఏమాత్రం బాధపడకుండా అనుకున్న ప్రొఫెషన్లో నటిగా రాణించిందనే చెప్పాలి. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో సపోర్టింగ్ క్యారెక్టర్స్లో, సిస్టర్ క్యారెక్టర్స్లో యాక్ట్ చేసి తన చక్కని నటనతో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది. అభినయాని రీసెంట్ టైమ్స్లో విశాల్తో లవ్లో ఉంది అని ఎన్నో న్యూస్లు బయటకు వచ్చినప్పటికీ తనైతే డైరెక్ట్గా ఆ విషయాన్ని ఖండించకుండా ఆ తర్వాత కొద్ది రోజులకి తాను 15 సంవత్సరాల నుంచి హైదరాబాద్కి చెందిన బిజినెస్ మ్యాన్ కార్తీక్తో లవ్లో ఉన్నట్లుగా ఈ మార్చిలో ఎంగేజ్మెంట్ చేసుకున్నాను అని డైరెక్ట్గా అఫీషియల్ అనౌన్స్మెంట్తో అందరి నోర్లు కూడా మూయించేసింది. అప్పటి వరకు కూడా విశాల్కి తనకి పెళ్లి అని బాగా న్యూస్లు వైరల్ అయ్యాయి. ఇక వీరి పెళ్లి పనులు గత 4 రోజుల నుంచి బాగా అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ రోజు ఏడడుగుల బంధంతో ఒక్కటైంది అభినయ కార్తీక్ల జంట. పెళ్లిలో చాలా చూడముచ్చటగా ఎంతో హ్యాపీగా కనిపించారు. అభినయ రీసెంట్గానే తన మదర్ని కూడా పోగొట్టుకున్నారు. ఇక Abhinaya professional and personal life బాగుండాలని మనం కూడా కోరుకుందాము. ఈ చూడముచ్చటైన జంట పెళ్లి ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. విషెస్ని తెలపాలంటే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.